ఈస్ట్ ఫేసు ఫస్ట్ ఫ్లోరు 1850 SFTతో ఉన్న 70 గజాలు అన్డివైడెడ్ షేర్ అండి. ఇది మొగల్రాజపురం లలిత జ్యువెలరీ దగ్గరలో అండి. ఇది ఫుల్ కమర్షియల్ ఏరియా. ఇది ఈస్ట్ ఫేసు, ఫ్లోర్కు 2 ఫ్లాట్లే ఉన్నాయి. ఈ అపార్ట్మెంట్కి ఈస్ట్ రోడ్డు వెస్ట్ రోడ్డుతో ఉందండి. ఇది 1,45,00,000 చెప్తున్నారు. ఇదిగోండి, ఇది మెయిన్ రోడ్డు. పక్కన ఇది కమర్షియల్ కాంప్లెక్స్ ఉందండి. ఇది వచ్చి అపార్ట్మెంట్. ఫస్ట్ ఫ్లోర్లో ఒకటి ఉంది, ఫిఫ్త్ ఫ్లోర్లో ఒకటి ఉంది. 1,45,00,000, 2012 కన్స్ట్రక్షన్ అండి ఇది. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Thank you అండి. నమస్తే. Triple bedroom.